ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెలి పర్ఫార్మెన్స్ నుండి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ చేయడం అనేది జరిగింది. లక్ష డెబ్బై ఐదు వేల నుండి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మొత్తం మనకి ట్వంటీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. డొమెస్టిక్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో డీలింగ్ మనమైతే కాల్స్ని అయితే డీల్ చేయాల్సి ఉంటుంది. సో సంబంధించినటువంటి కాల్స్ని కూడా మనమైతే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. వారానికి మనం ఆరు రోజులు పని అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక సెలవు అనేది ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మనకి మంత్కి పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అది సిటీసీతో కలిపి టేక్ హోమ్ శాలరీ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మనకి హ్యాండ్ శాలరీ అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఈ జాబ్ చేద్దామనేసి అనుకుంటున్నారో వారికి ల్యాప్టాప్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలన్నమాట. ఆ ల్యాప్టాప్ కూడా ఐఫైవ్ ప్రాసెసర్ అయి ఉండి ఉండాలి. అలాగే దానికి ఎయిట్ జీబీ ర్యామ్ అయితే ఉండి ఉండాలి. దాని విండోస్ వచ్చేసి మనకి మినిమం టెన్ అయినా ఉండి ఉండాలి. అలాగే మనకి తప్పనిసరిగా వైఫై అయితే ఉండి ఉండాలి. ఆ వైఫై కూడా మనకి twenty five words per twenty five Mbps speed కలిగి అయితే ఉండి ఉండాలి. అలాగే ఇన్ కేస్ మనకి పవర్ అనేది పోతే పవర్ బ్యాకప్ పెట్టుకోవడానికి పవర్ బ్యాకప్ కూడా మనకైతే ఉండి ఉండాలి. ఈ నెల పదవ తారీఖుకి మేమైతే జాయినింగ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో హెచ్ఆర్కి మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు అప్డేట్ రెజ్యూమ్ అయితే ఉండడం అనేది జరిగింది. టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే ఎలిజిబుల్. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్కి నేను మీకు application link అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వెంటనే అప్లై అయితే చేసుకోండి. So thank you friends.